ఖమ్మం వరద బాధితులకు సూర్యాపేట మహిళలు చేయూతనిచ్చారు.
ఖమ్మంలో కొట్టుకుపోయిన ఇండ్లు, నష్టపోయిన వరద బాధితులు వాళ్ళందరినీ టీవీలో న్యూస్లో చూసి మేము అందరం చలించిపోయినామండి. అందుకు కానీ మేము మా వంతుగా మేము ఏం చేస్తే బాగుంటుందని మేమందరం అనుకున్నాము. ఇక్కడ మేము ఒక 30 మంది ఉంటామండి. నా తోటి మిత్రులు, అక్కలు, చెల్లెళ్ళు మేమందరం కూర్చొని గణేష్ మండపం దగ్గర కూర్చొని మనంతు మనం ఏం చేయాలి అని ఒక ఆలోచన చేసుకొని మేము ఈ విధంగా ఇట్లా మాకు తోచినంత మేము ఒకరం చేస్తే కొంతమందికి అందుతుంది, మాతో పాటు ఇంకా 10 మందికి చేపిస్తే ఇంకా 10 మందికి చేరుతుంది సాయం అన్న ఉద్దేశంతో ముందుకొచ్చాము. అందుకని ఒక్కొక్క ఇంటికి డోర్ టు డోరు మేము తిరిగి మాకు చేతనైనంత మేము చేసి ఇంకా వేరే వాళ్ళతో కూడా మాతోటి చేయగలపమని వాళ్ళకి మోటివేషన్ చేసి వాళ్ళ ద్వారా కూడా సేకరించి అన్నీ ఒక్కడ చేర్చి జమ చేసుకొని
ఏమి?
వస్త్రాలు, పప్పు, చింతపండు ఇట్లా మాకు చేతనైనంతలో మనిషికి ఒక కుటుంబానికి 5 కేజీల చొప్పున ప్యాకింగ్ చేయడం జరిగిందండి. ఇందుకు మమ్మల్ని దేవుడు ప్రతి చోట ఉండడు కాబట్టి దేవుడు కష్టంలో ఉన్న వాళ్ళకి వచ్చి డైరెక్ట్ సేవ చేయడండి, మనుషుల రూపంలోనే దేవుడు వస్తాడు. అట్లా అని మనం కూడా కొంచెం సాయం చేస్తే మనకు ఆ దేవుడు కూడా ఆశీస్సులు ఉంటాయని మేము ముందుకు వచ్చినాము. అందుకు మీరు కూడా దయచేసి మీ వంతు మీరు కూడా చేతనైనంత ఉన్నంతలోనే మీరు కూడా ఇట్లా సహకరించిన 20వ వార్డు ప్రజలకి ప్లస్ మా 32వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. పేర్లు చెప్పాలా? నా పేరు డాకా విజయలక్ష్మి అండి. ఇదంతా నేను చేయడానికి కూడా కారణం నా భర్త సపోర్టే ఉంటుంది నాకు. ఎప్పటికీ నేను ఏదైనా మంచి పని చేస్తా అంటే తానే నన్ను నాకు తెలియని విషయాలు కూడా ఈ విధంగా చెయ్యి, ఆ విధంగా చెయ్యని నాకు ఇంట్లో సలహాలు ఇస్తూ ఉంటాడు. తను ఇచ్చిన స్ఫూర్తితోటే నేను అక్కలని చెల్లెని కలుపుకొని నేను ముందుకు వెళ్తుంటానండి. సహకరించిన వాళ్ళు ధనలక్ష్మి, ఉమా, సరిత, నర్మద, ధనలక్ష్మి, అన్నపూర్ణ, ఇంకా అక్క అన్నపూర్ణ, లక్ష్మి, శ్రీదేవి, మహేశ్వరి, వీళ్ళందరూ కూడా నాకు సహకరించిండ్రండి.
Thank you.
నా పేరు గుండా నర్మద. నేను ఇటీవల యూట్యూబ్ ఛానల్లో కానీ టీవీలో కానీ ఈ వరద బాధితులది చూశానండి. చాలా బాధాకరం అనిపించింది. మేము 2 పూటలు తినేది వాళ్ళు ఒక పూటన్నా తినాలని మా వంతు సహాయానికి మా అక్కగారు విజయ్ గారు ఇలా చేద్దాం రా అని అంటే 10 మంది మేమందరం కూడి ఇవన్నీ చేసామండి. నిన్న మొన్న 3 రోజుల నుంచి మా వంతు సహాయం వస్త్రాలు, 5 కేజీల బియ్యం, చింతపండు, పప్పు అన్నీ సేకరించి ఇలా చేద్దాం అక్క అని అందరం కలిసి కూడి చేసామండి. మా వంతు సహాయం మేము చేసామండి. మీ వంతు సహాయం కూడా ఎవరైనా ఇలాగే 10 మంది కలిసి మీరు కూడా చేస్తే మాకు సంతోషం అండి. వాళ్ళు మీరైనా తింటారండి.
ఇక్కడ మా ప్రతి సంవత్సరం వినాయకుని పెడతామండి. అక్కడ అందరం కూర్చొని ఇక్కడ విజయ్ ఉండి అక్క ఇట్లా ఖమ్మంలో వరద బాధితుల గురించి ఇట్లా వాళ్ళకు అన్నం లేక వాళ్ళు వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు అక్క, వాళ్ళ గురించి మనం కొంత సాయం పొందేలా చేద్దాం, మనం చేయకుండా ఇతరుల తోటైనా సాయం చేసేంత చేద్దాం అక్క అని అంటే ఇక్కడ అందరం కూర్చొని కనీసం వినాయకుడి దగ్గర పూజలు చేసి మనం ఒక పూట ప్రసాదం అన్నా తినగలుగుతున్నాం. కనీసం వాళ్ళకు వరద బాధితులకు వాళ్ళకు తిండి లేక మనం అందించేది ఒక పూట అన్నా అందుద్దో లేదో కానీ అందరం సాయం చేసి మామూలు చూసి కూడా చూసిన వాళ్ళందరూ కూడా సాయం చేయాలని కోరుతున్నామండి.
ఇక్కడ అందరూ ఖమ్మంలో వరద బాధితుల కోసం ఇక్కడ మేము అన్ని బియ్యము, పప్పు, బట్టలు అన్ని సేకరించినాము. మా వంతు సాయంగా మేము ఇది చేయగలుగుతున్నాము. మీకు చేతనైన సాయం చేయగలరని వాళ్ళకు ఒక్క పూటకైనా అన్నాన్ని అందిద్దామని కోరుతున్నాను.
అకాల వర్షం వల్ల ఖమ్మం మొత్తం అతలాకుతలంగా మారిపోయింది. ఆనవడ్డు కానీ మొదలు పెట్టుకుంటే గాంధీ చౌక్ దాకా కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో టీవీల కాంచి, ఎల్ఈడి టీవీల కాంచి, ఫ్రిడ్జ్ల కాంచి, కూలర్ల కాంచి, ప్రతి ఒక్కటి డబల్ కాట్ మంచం కాంచి ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ఇంటికి 2 లక్షల రూపాయలు ఫర్నిచర్ ఆగాలి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో బిల్డింగ్ కూడా 20 వార్డు నుంచి ప్రతి ఒక్క మహిళలు కదిలి 10 మంది మహిళలు కదిలి 10 మంది కాడ కలెక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళు తినే, మనం తినే 2 పూటలలో వాళ్ళు ఒక్క పూట తినాలి. ఇంటింటికి తిరిగి వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.